Hi friends, welcome to Warrior Choice Academy. APPSC Group 2 మెయిన్స్కి సంబంధించి మనము మార్కెట్లోకి మోడల్ పేపర్స్ రిలీజ్ చేశాము. ఈ మోడల్ పేపర్స్ అనేవి పేపర్ 1 మరియు పేపర్ 2 టూ బుక్స్ రూపంలో రిలీజ్ చేశాము. ఇప్పటి వరకు పేపర్ 1లో 5 మోడల్ పేపర్లకు సంబంధించి మనము 30 వీడియోలు మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసుకున్నాము. ఎవరైతే ఈ మోడల్ పేపర్స్ కావాలి అనుకుంటున్నారో, ఈ మోడల్ పేపర్స్ కావాలి అనుకున్న వాళ్ళు మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని 9100140284 ఈ నెంబర్కి పంపిస్తే మీకు ఈ బుక్స్ అనేవి పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఈ బుక్స్ మనకు డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి పూర్వీ పబ్లికేషన్స్ నుంచి అనిల్ సార్ మనకు మ్యాగజైన్స్ రిలీజ్ చేశారు. ఈ మ్యాగజైన్స్ అనేవి మనకి మే నెల నుంచి సెప్టెంబర్ నెల వరకు అందుబాటులో ఉన్నాయి. తెలుగు మీడియం అభ్యర్థులకు ఇవి ఎంతో ఉపయోగకరం. వీటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మనకి ప్లేలిస్ట్లో ఎకానమీకి సంబంధించి కూడా మనము ఇప్పటి వరకు 31 వీడియోలు ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. వీటితో పాటు current science and technology, AP history మరియు పాలిటీ, ఇలా APPSC Group 2 మెయిన్స్లో ఉన్న అంశాలను తాజా సమాచారంతో అప్లోడ్ చేస్తూ మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియోలో పేపర్ 1లో 6వ మోడల్ పేపర్లో ఉన్నటువంటి AP HISTORY మొదటి 25 ప్రశ్నలను ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. చూడండి ఒకసారి. మోడల్ పేపర్ 5 వరకు ఇప్పటి వరకు చెప్పుకున్నాము. ఒక మోడల్ పేపర్లో 150 ప్రశ్నలు ఉంటాయి. మొదటి 75 ప్రశ్నలు AP HISTORY, 76 నుంచి 150 వరకు పాలిటీ ప్రశ్నలు. మనము 25 ప్రశ్నల వరకు ఒక వీడియో చేసుకుంటూ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాం. ఓకే, ఇప్పుడు మోడల్ పేపర్ 6లో ఫస్ట్ 25 బిట్స్. క్వశ్చన్ నెంబర్ 1, భారతదేశంలో ఉపయోగించిన తొలి ఎముకల పనిముట్లు కింది వాటిలో ఎక్కడ లభ్యమయ్యాయి? చూడండి, భారతదేశంలో ఉపయోగించినటువంటి తొలి ఎముకల పనిముట్లు కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ముచ్చెట్ల చింతమానుగని, ముచ్చెట్ల చింతమాను గవి అనేది కర్నూలులో ఉంది. కర్నూలు ప్రాంతంలో ప్రాచీన శిలాయుగానికి సంబంధించి అనేక పరికరాలు కనిపెట్టారు రాబర్ట్ బ్రూస్ ఫుటే గారు. అందులో బ్లేడు పరికరాలు, ఎముకల పనిముట్లతో కూడినటువంటి అంశాలు ఆ ప్రాంతంలో లభించాయి. బ్లేడ్ పరికరాలు కూడా. కర్నూలు తర్వాత అనంతపురంలో ఉన్నటువంటి గుంతకల్లులో కూడా తొలి ఎముకల పనిముట్లు కర్నూలులో ఉన్నటువంటి ముచ్చట్ల చింతమాను గవి తర్వాత గుంతకల్లు ప్రాంతంలో కూడా ఈ ఎముకల పనిముట్లు లభించాయి. మనకు ఆన్సర్ డి, ఒకటో దానికి డి. క్వశ్చన్ నెంబర్ 2, జతపరచుము. శాతవాహనులు నిర్వచనాలను ఇచ్చారు. అందులో ఎవరు ఎలాంటి వ్యాఖ్యానం చేశారు అనేది ఇక్కడ ప్రశ్న. శాతవాహనులు ఆంధ్ర భృత్యులు, ఆంధ్ర భృత్యులు అని అనింది వివి మిరాసి గారు, ఆర్జి భండార్కర్ గారు. అదేవిధంగా శాతవాహనులు ద్రావిడులు అని చెప్పింది ఆర్ఎస్ బ్రహ్మ. శాతవాహనులు ఆంధ్రులు. శాతవాహనుల జన్మస్థలానికి సంబంధించి అనేక వివాదాలు ఉన్నాయి. అందులో శాతవాహనులు ఆంధ్రులు, వారు ధాన్యకటకం వారి రాజధాని, మెగస్తనీస్ ఇండికాలో 30 దుర్గాలు ఉన్నట్లు, అదేవిధంగా హాలుడు శాతవాహనుల రాజు హాలుడు లీలావతిని వివాహం చేసుకుంది ద్రాక్షారామంలోనే. ఇలాంటి అనేక సంఘటనలు ఉదహరిస్తూ శాతవాహనులు ఆంధ్రులు అని చెప్పింది ఆర్జి భండార్కర్ గారు. శాతవాహనులు ఆర్యులు అని చెప్పింది బిఎస్ఎల్ హనుమంతరావు గారు. శాతవాహనులు ఆంధ్రులే, ఆంధ్ర భృత్యులు కారు అని చెప్పింది డిసి సర్కార్ గారు. చూడండి, శాతవాహనులు ఆంధ్రులు కాదు, ఆంధ్ర భృత్యులు మాత్రమే అని చెప్పింది ఆర్జి భండార్కర్ గారు, వివి మిరాసి గారు. వివి మిరాసి గారు శాతవాహనుల యొక్క జన్మస్థలము విదర్భ, విదర్భ ప్రాంతం, మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతానికి చెందినవారు అని చెప్పింది కూడా వివి మిరాసి గారు. ఆర్ఎస్ బ్రహ్మ గారు ఏం చెప్పారు? శాతవాహనులు ద్రావిడులు, సౌత్ ఇండియాకి సంబంధించిన వాళ్ళు, మహారాష్ట్ర నుంచి మొత్తం దక్షిణ భారతదేశం అంతా వాళ్ళ ఆధీనంలో ఉంది, వాళ్ళు ద్రావిడులు అని చెప్పింది ఆర్ఎస్ బ్రహ్మ గారు. డిపి సర్కార్ గారు ఏం చెప్పారు? శాతవాహనులు ఆంధ్రులే, ఆంధ్ర భృత్యులు కాదు. ఈ రెండింటి డిఫరెన్స్ చూడండి. శాతవాహనులు ఆంధ్ర భృత్యులు కానీ ఆంధ్రులు కారు, భండార్కర్ గారు. శాతవాహనులు ఆంధ్రులు కానీ ఆంధ్ర భృత్యులు కారు, సర్కార్ గారు. ఆ రెండు డిఫరెన్స్ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఇది మనకి ఇందులో సమాధానం మనకి బి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 3, జతపరచుము. బౌద్ధ శాఖలు. మనకి ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. మొత్తము బౌద్ధ మతానికి ఆంధ్ర ప్రాంతం ఎంతో ప్రాముఖ్యతగాంచింది. అశోకుని యొక్క 13వ శిలాశాసనంలో, అశోకుడి యొక్క 13వ శిలాశాసనంలో ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి వారు బౌద్ధ మతాన్ని పాటిస్తున్నారు అని పేర్కొనడం జరిగింది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూసుకున్న బౌద్ధ మతంలో 18 శాఖలుంటే 18 శాఖల్లో 9 శాఖలు ఆంధ్ర ప్రాంతంలో ఉన్నవి. ఎక్కువగా శాఖలు ఉన్నటువంటిది, ఎక్కువగా ప్రజలు ఆదరించిన మతం. శాతవాహన రాజులు వైదిక మతస్థులైనప్పటికీ రాజులు వైదిక మతం ఆచరించిన ప్రజలు రాణులు బౌద్ధ మతాన్ని పాటించారు. బౌద్ధ మతం దాదాపు 1000 సంవత్సరాల పాటు ఆంధ్ర ప్రాంతంలో ప్రజ్వరిల్లడం జరిగింది. ఓకే, ఇక్కడ మనకు బౌద్ధ శాఖలు ఇచ్చారు. పూర్వశైలి, ఉత్తర శైలి, అపర శైలి, రాజగిరిక, సిద్ధార్థిక. మనకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ బిట్, మనకు నోటెడ్ కావాలి. మనకి పూర్వశైలి ధాన్యకటకం లేదా అమరావతి, ఉత్తర శైలి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి జగ్గయ్యపేట, అపర శైలి నాగార్జున కొండ, రాజగిరిక గుంటుపల్లి, సిద్ధార్థిక గుడివాడ. పూర్వశైలి, ఉత్తర శైలి, అపర శైలి, రాజగిరిక, సిద్ధార్థిక ఏ ఏ ప్రాంతాలు అనేది మనకి ఇక్కడ ఇంపార్టెంట్. ఓకేనా? దీనికి మనకు సమాధానం ఏకి 2, బికి 3, సికి 5, డికి 4, ఈకి 1. ఆప్షన్ బి మూడో దానికి answer B. Next question number 4. ఈ కింది స్టేట్మెంట్లలో సరైనవి గుర్తించండి. మనకు ప్రశ్నలో సరైనవి అడిగారా, సరికానివి అడిగారా అనేది మనం చూసుకోవాలి. ఇందులో కరెక్ట్ స్టేట్మెంట్స్ ఏంటని అడిగారు. శాతవాహనుల ప్రధాన వృత్తి వ్యవసాయం. కరెక్టే. ఆనాడు వ్యవసాయం ప్రధాన వృత్తి. రైతులని హాలికులు అని పిలిచేవాళ్ళు. అదే పెద్ద భూస్వాములు అయితే గహపతి లేదా గహపతులు అని పిలిచేవాళ్ళు. సీతాక్షేత్రాలు అనగా పంట బాగా పండే భూములు. కరెక్టే. శాతవాహనుల కాలంలో పంటను అంచనా వేసే ప్రభుత్వ అధికారి శెట్టి. శెట్టి ప్రభుత్వ అధికారి పంటను అంచనా వేస్తుంటాడు, అది కూడా కరెక్టే. తర్వాత శాతవాహనుల కాలంలో భూమి శిస్తు పంటలో 1/6 వంతు. అప్పుడు దేయ, బేయ, భోగ, బాగా ఇలాంటి పనులు కూడా ఉండేవి. ఈ భూమి శిస్తు రాజ్యానికి వచ్చే ప్రధాన ఆధారం భూమి శిస్తు 1/6 వంతు. మనకు ఇచ్చిన 4 స్టేట్మెంట్లు కూడా correct, option D. Next question number 5. జతపరచుము గ్రంథాలు. చూడండి, మనకి హిస్టరీ అంటేనే శాసనాలు, గ్రంథాలు, బిరుదులు, రచయితలు, పత్రికలు ఇలాంటివన్నీ కూడా మనకు 1కి 2 సార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేస్తేనే మనకు గుర్తుంటాయి. కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు ఇవే. ఇక్కడ మనకి ఇచ్చినటువంటి గ్రంథాలు, రచయితలు ఎవరు? బృహత్ మంజరి, బృహత్ కోశం, బృహత్ సంహిత, కథ సరిస్తారు. వీటన్నిటికీ మెయిన్ ఆధారము బృహత్ కథ. బృహత్ కథ గుణాఢ్యుడు రచించినటువంటి బృహత్ కథ. కుంతల శాతకర్ణి ఆస్థానంలో గుణాఢ్యుడు, శర్వవర్మ ఉండేవాళ్ళు. రాజుకు 6 నెలలు సంస్కృతం నేర్పే విషయంలో గుణాఢ్యుడికి శర్వవర్మకి విభేదాలు రావడం, గుణాఢ్యుడు 6 నెలల్లో రాజుకు సంస్కృతం నేర్పడం సాధ్యం కాదు అని చెప్పడము, పైశాచిక భాషలో బృహత్ కథ రాయడము, అది రాజు దగ్గర తీసుకెళ్ళడము, రాజుకు నచ్చకపోవడము, ఆ తర్వాత దాన్ని అగ్నిలో పడవేస్తే మిగిలిన ఒక నమ్మకంతో వచ్చినవే బృహత్ కథామంజరి, బృహత్ కోశము, బృహత్ సంహిత, కథ సరిత్సాగరం.
శర్వవర్మకి గుణాఢ్యుడికి మధ్య ఏ అంశాలలో వివాదాలు వచ్చినాయి, వాళ్ళ మధ్య ఉన్నటువంటి చర్చలు వాదోపవాదాన్ని కూడా తెలియజేసినటువంటి గ్రంథము సోమదేవసు రచించినటువంటి కథా సరిత్సాగరం. చాలా చాలా ఇంపార్టెంట్. దీపకర్ణి కథ కూడా ఇందులోనే ఉంటుంది, సోమదేవసు రచించినటువంటి కథా సరిత్సాగరం. అదేవిధంగా బృహత్ కథ మంజరి క్షేమేంద్రుడు, బృహత్ కోశం హరిసేనుడు, బృహత్ సంహిత వరాహ మిహిరుడు. బృహత్ కథ మంజరి క్షేమేంద్రుడు, బృహత్ కోశం హరిసేనుడు, బృహత్ సంహిత వరాహమిహిరుడు, కథా సరిత్సాగరం సోమదేవసూరి. విష్ణు శర్మ పంచతంత్రం కూడా బృహత్ కథ నుంచి రావడం జరిగింది. పంచతంత్రం దాదాపు 50 భాషల్లోకి అనువాదం పొందినటువంటి మొట్టమొదటి నీతి కథల గ్రంథం కూడా పంచతంత్రం. అది కూడా దేని బేస్ చేసుకుని వచ్చింది? బృహత్ కథ నుంచే వచ్చింది. బృహత్ కథ ఎవరు రచించారు? గుణాఢ్యుడు. ఓకే, నెక్స్ట్ మనకి ఇక్కడ ఆన్సర్ 1 2 3 4, ఆప్షన్ సి, ఐదో దానికి సి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 6, వ్యాపారంలో పేరు పొందిన నగరాలు జతపరచుము. మనకు మ్యాచ్ the ఫాలోయింగ్లో శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి ప్రసిద్ధ వాణిజ్య కేంద్రాల గురించి ఇచ్చారు. ఇది కూడా మనకు నోటెడ్ అయి ఉండాలి. గూడూరు సన్నబట్టలు ప్రసిద్ధి, వినుకొండ లోహ పరిశ్రమ, పల్నాడు వజ్ర పరిశ్రమ, గుంటుపల్లి రాగి ఇనుప పరిశ్రమ, ప్రతిష్టానపురం తగరా జోలి పరిశ్రమ, విదిశ బట్టలు దంతపు పన్నులు. చూడండి, గూడూరు అనేది సన్నబట్టలకి, వినుకొండ లోహ పరిశ్రమకి, పల్నాడు వజ్ర పరిశ్రమకి, గుంటుపల్లి రాగి ఇనుప పరిశ్రమకి, ప్రతిష్టానపురం తగరా జోలి పరిశ్రమకి, విదిశ బట్టలు దంతపు పన్నులు. ఈ ప్రాంతాలు అనేవి మనం ఇందాక పూర్వశైలి, ఉత్తర శైలి, అపర శైలి, సిద్ధార్థిక, రాజగిరిక నోటెడ్ చేసుకున్నట్లే ఈ ప్రాంతాలలో ఏ వాణిజ్యము, ఏ వర్తకము ప్రసిద్ధి చెందినది, ఏ పరిశ్రమ అనేది కూడా మనకి ఇంపార్టెంట్. ఓకేనా? మనకి ఇక్కడ ఆన్సర్ ఆరో దానికి ఏకి 2, బికి 1, సికి 4, డికి 3, ఈకి 6, ఎఫ్కి 5. ఆప్షన్ బి ఆరో దానికి ఆన్సర్ బి. క్వశ్చన్ నెంబర్ 7, శివలింగాన్ని కాలుతో తొక్కుతున్నట్లు ఉన్న నాగార్జున కొండ వద్ద లభించిన మాంధాత విగ్రహం ఏ ఇక్ష్వాకు రాజుకు సంబంధించినదని భావిస్తున్నారు? చూడండి, ఇక్ష్వాకులలో బౌద్ధ మతాన్ని పాటించిన ఏకైక రాజు వీరపురుష దత్తుడు. వీరపురుష దత్తుడు శైవ మతాన్ని ద్వేషించి శివలింగాన్ని కాళ్ళతో తొక్కుతున్నట్లు నాగార్జున కొండలో మనకు మాంధాత విగ్రహం అనేది లభించింది. వీరపురుష దత్తుడు ఇక్ష్వాకు రాజుల్లో గొప్పవాడు. ఇక్ష్వాకు రాజులలో బౌద్ధ మతం పాటించినటువంటి ఏకైక వ్యక్తి. దక్షిణ భారతదేశ అశోకుడు, దక్షిణ భారతదేశ అశోకుడు మరియు శ్రీ పర్వతాధిపతి అనే బిరుదులు కలిగినటువంటి వ్యక్తి వీరపురుష దత్తుడు. మేనత్త కుమార్తెలను వివాహమాడే సంప్రదాయం ప్రారంభించింది కూడా వీరపురుష దత్తుడు. అదేవిధంగా ప్రపంచంలోనే మొట్టమొదటి బౌద్ధ విశ్వవిద్యాలయం శ్రీ పర్వత విశ్వవిద్యాలయం. శ్రీ పర్వత విశ్వవిద్యాలయం. ఈ శ్రీ పర్వత విశ్వవిద్యాలయం ప్రారంభించింది కూడా వీరపురుష దత్తుడు. ఓకే, శివలింగాన్ని కాళ్ళతో తొక్కుతున్నట్లు ఎక్కడ బయటపడిందని కూడా అడగవచ్చు. ఎక్కడ అంటే నాగార్జున కొండ. మనకు ఆన్సర్ డి ఏడో దానికి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 8, ఇక్ష్వాకుల కాలంలో ఉన్నటువంటి సాంఘిక దురాచారం. ఆ కాలంలో ఉన్నటువంటి సాంఘిక దురాచారం సతీ సహగమనం. సతీ సహగమనం చేస్తున్నట్లు నాగార్జున కొండలో అనేక ఆనవాళ్లు కూడా బయటపడ్డాయి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 9, విష్ణు కుండినుల కాలంలో నిర్మించబడిన విహారాలు అవి ఉన్న ప్రాంతాలు జతపరచండి. చూడండి, మనకు ఇక్ష్వాకులకి తూర్పు చాళుక్యులకి మధ్య పరిపాలించిన అనేక చిన్న చిన్న రాజ్యవంశాలలో విష్ణుకుండినులు గొప్పవాళ్ళు. ఆంధ్ర ప్రాంతంలో హిందూ గుహాలయాలు నిర్మించింది విష్ణుకుండినులు. విష్ణుకుండినులకు సంబంధించి విహారాలు అవి ఉన్న ప్రాంతాలు ఏంటని అడిగారు. గుణపాశపురం, తాటికొండ, ఇంద్రపాల నగరం, చైతన్యపురి. ఇందులో గుణపాశపురం లోక విఖ్యాత మహావిహారం, తాటికొండ శాక్య భిక్షు విహారం. విహారము అంటే అప్పుడు బౌద్ధ సన్యాసులు విశ్రాంతి తీసుకునే ప్రాంతం విహారము. చైత్యం, విహారం, ఆరామం ఇవన్నీ ఉంటాయి. అందులో శాక్య భిక్షు విహారం తాటికొండ, గోవిందరాజు విహారం ఇంద్రపాల నగరం, చైతన్యపురి హీనయాన బౌద్ధ విహారం చైతన్యపురి. మనకి ఇక్కడ ఆన్సర్ 1 2 3 4 ఆప్షన్ డి. తొమ్మిదో దానికి ఆన్సర్ డి. క్వశ్చన్ నెంబర్ 10, విష్ణు కుండినుల శాసనాల్లో పేర్కొన్న శుక్రపురం ఈ క్రింది వాటిలో ఏది? చూడండి, విష్ణు కుండినుల శాసనాల్లో శుక్రపురం అని పేర్కొన్నారు. ఈ శుక్రపురం అనేది ఆ కాలం నాటి బౌద్ధ విహారాలకు ప్రాముఖ్యత గాంచినది. ఈ బౌద్ధ విహారాలకు ప్రాముఖ్యత గాంచిన శుక్రపురానికి ఉన్న ఇంకొక పేరే ఇంద్రపాల నగరం. ఇంద్రపాల నగరాన్ని శుక్రపురం అని పిలుస్తారు. పదో దానికి ఆన్సర్ డి. క్వశ్చన్ నెంబర్ 11, ఈ ఈ కింది వాటిలో సరి అనేది గుర్తించండి. సరి అయినది రెండో పులకేసి వేంగిపై దండెత్తి దుర్జయ వంశీయులను 611లో ఓడించాడు. మనకి బాదామి చాళుక్యులు, తూర్పు చాళుక్యులు. బాదామి చాళుక్యుల నుంచి వచ్చినటువంటి ఒక శాఖే తూర్పు చాళుక్యులు. కీర్తివర్మ కొడుకే మనకి రెండో పులకేశి. రెండో పులకేశి తూర్పు తీరం వైపు ఉన్నటువంటి దుర్జనుల వంశాన్ని ఓడించాడు. ఇప్పుడు 611లో ఓడించి ఆయన కుబ్జ విష్ణువర్ధనుడిని తన ప్రతినిధిగా నియమించాడు. కుబ్జ విష్ణువర్ధనుడు ఫస్ట్లో రెండో పులకేశికి ఆయన సామంతుడిగా ఉండి 624లో స్వతంత్రాన్ని ప్రకటించుకుని కుబ్జ విష్ణువర్మ తూర్పు చాళుక్యుల పరిపాలనను ప్రారంభించడం జరిగింది. ఓకే, రెండో పులకేశి వేంగిపై దండెత్తి దుర్జయ వంశీయులను 611లో ఓడించాడు. ఎవరు ఓడించింది? రెండో పులకేశే, కరెక్టే. రెండో పులకేశి వేంగి ప్రాంతాలన్నింటికీ తన ప్రతినిధిగా తన తమ్ముడైనటువంటి కుబ్జ విష్ణువర్ధను నియమించాడు, కరెక్టే. రెండో పులకేశి మరణానంతరం క్రీస్తు శకం 624 కుబ్జ విష్ణువర్ధనుడు స్వతంత్రించి వేంగిని రాజధానిగా చేసుకుని పరిపాలించాడు. చూడండి, 611లో దుర్జయ వంశంను ఓడించాడు. 617 నుంచి 624 వరకు కుబ్జ విష్ణువర్ధనుడు స్వతంత్ర పాలకుడిగా కాకుండా రెండో పులకేశి యొక్క సామంతరాజుగా పరిపాలించాడు. ఎప్పుడైతే రెండో పులకేశి మరణించాడో కుబ్జ విష్ణువర్ధనుడు స్వతంత్రాన్ని ప్రకటించుకోవడం జరిగింది. పై సంఘటనలకు ఆధారం చీపురుపల్లి శాసనం, కరెక్టే. చీపురుపల్లి శాసనం, తిమ్మాపురం శాసనం, ఈ శాసనాలు కుబ్జ విష్ణువర్ధన్ సంబంధించినవే. కుబ్జ విష్ణువర్ధనుడు తూర్పు చాళుక్యుల తొలి రాజు. ఆయన బిరుదు విషమ సిద్ధి. నెక్స్ట్ మనకు ఇక్కడ అన్ని అంశాలు సరైనవే, ఆన్సర్ డి. క్వశ్చన్ నెంబర్ 12, గుణంలో గొప్పవాడు అనే బిరుదు కలిగిన చాళుక్య రాజు గుణకేసల్లాట. గుణంలో గొప్పవాడు అనే బిరుదు కలిగినటువంటి వ్యక్తి గుణగ విజయాదిత్యుడు. గుణగ విజయాదిత్యుడి యొక్క అసలు పేరు మూడవ విజయాదిత్యుడు. తూర్పు చాళుక్య రాజులందరిలో గొప్పవాడు గుణగ విజయాదిత్యుడు. దాదాపు 43 సంవత్సరాలు ఈయన పరిపాలించడం జరిగింది. ఈయనకు గణితంలో ప్రావీణ్యం ఉండబట్టి గుణగ విజయాదిత్యుడు అనే పేరు రావడం జరిగింది. మనకు 12 దానికి ఆన్సర్ బి. క్వశ్చన్ నెంబర్ 13, ఈ కింది వానిలో చాళుక్య కాలంలో భూమిని కొలవడానికి ఉపయోగించే కొలత బద్దలు ఏమంటారు? భూమిని కొలవడానికి అప్పట్లో రాజమాన, ముమ్మిడి భీంకోల, జానకోల, రాజరాజ కోల ఇవన్నీ అప్పటి కొలబద్దలు. ఆ కొలబద్దలను ఉపయోగించి భూమిని కొలిచేవాళ్ళు. రాజమాన, మమ్మిడి భీంకోల, జానకోల, రాజరాజ కోల ఇవన్నీ కూడా మనకి భూమిని కొలిచేవి. ఎవరి కాలంలో అంటే తూర్పు చాళుక్యుల కాలంలో. మనకు ఆన్సర్ ఏ, 13కి answer A. Question number 14, 72 మంది వర్తకులతో కూడిన వర్తక సంఘాన్ని చైనాకు రాయబారంగా పంపింది ఎవరు? అప్పట్లోనే మనకు 72 మంది వర్తక సంఘాలతో వర్తకులతో వర్తక సంఘాన్ని చైనాకు పంపింది కులుత్తొంగ చోడు. చాళుక్య చోళ రాజ్యాన్ని కలిపినటువంటి పరిపాలించింది కులుత్తొంగ చోళుడు. కులుత్తొంగ చోళుడు తన పేరు మీదే కులుత్తొంగ చోళపురాన్ని నిర్మించాడు. ఆ కులుత్తొంగ చోళపురమే నేడున్నటువంటి విశాఖపట్నం. మనకు 14 దానికి ఆన్సర్ డి. క్వశ్చన్ నెంబర్ 15, తూర్పు చాళుక్య వంశం అంతరించిన తర్వాత చోళ రాజ్యానికి ప్రతినిధులుగా వేంగి దేశాన్ని పరిపాలించిన రాజులు ఎవరు? అంటే చాళుక్య చోళులు. చాళుక్య చోళులు తర్వాత పరిపాలించడం జరిగింది. 15 దానికి ఏ. క్వశ్చన్ నెంబర్ 16, జతపరచుము. మ్యాచ్ the following ఇచ్చారు. కాకతీయుల కాలం నాటి పన్నుల విషయంలో దర్శనం, ఉపకృతి, దొగరాజు, సుంకం. దొగరాజు అనేది యువరాజును పోషించే నిమిత్తం వసూలు చేయబడే పన్ను దొగరాజు పన్ను. రాజును దర్శించడానికి చెల్లించే పన్నే దర్శనం పన్ను. యువరాజు భృతి ఇచ్చేది ఉపకృతి. రేవు పట్టణాలపై విధించేది సుంకము. ఇవి మనకు పన్నులు 1 2 3 4. 16వ దానికి answer C. Next question number 17, విభాగం అధిపతి. ఆ కాలంలో రాజ్యము, నాడు, స్థలము, గ్రామం ఎవరు అధిపతిగా ఉండేవారు? రాజ్యానికి రాజు ఉండేవాడు. నాడు ఆ కాలంలో నాడులుగా విభజించారు. అమాత్యులు లేదా ప్రగ్గడ. స్థలం, స్థలానికి స్థలకరణం లేదా స్థలపరులు. గ్రామానికి గ్రామాధిపతి లేదా అయ్యంగార్లు ఆ కాలంలో అధిపతులుగా ఉండేవాళ్ళు. 1 2 3 4 మనకు ఆన్సర్ సి. క్వశ్చన్ నెంబర్ 18, ఈ క్రింది వారిలో కాకతీయులను వారి కాలానుగుణంగా సరైన వరుస క్రమంలో అమర్చండి. అంటే వాళ్ళు పరిపాలనా పరంగా రుద్రదేవుడు, మొదటి ప్రోలరాజు, గణపతి దేవుడు, రుద్రమదేవి. మనకు సామంత కాకతీయుల్లోనే మొదటి ప్రోలరాజు, బేతరాజు, కాకతీయ గుండన వీళ్ళందరూ ఉంటారు. ఆ తర్వాత స్వతంత్రంగా పరిపాలించిన మొదటి వ్యక్తి రుద్రదేవుడు, మొదటి రుద్రదేవుడు. ఆ తర్వాత మహాదేవుడు వచ్చాడు. మహాదేవుడు తర్వాత గణపతి దేవుడు వస్తాడు. గణపతి దేవుడి తర్వాత రుద్రమదేవి వస్తుంది. రుద్రమదేవి తర్వాత రెండవ ప్రతాపరుద్రుడు. వీళ్ళు మనకు ఆర్డర్ 2 1 3 4. ఆప్షన్ సి, 18 దానికి ఆప్షన్ సి. క్వశ్చన్ నెంబర్ 19, కాకతీయులు నిర్మించిన చెరువుల గురించి. కే సముద్రము లేదా కేసరి సముద్రం. కేసరి సముద్రము మనకు మొదటి ప్రోలరాజు. పాకాల చెరువు మనకి కాకతీయుల కాలంలో ముఖ్యమైన సంస్కరణలో కాకతీయులు అంటేనే ఫస్ట్ గుర్తొచ్చేది చెరువులు. ఆ కాలంలో చెరువులు ఎక్కువగా త్రవ్వించి వ్యవసాయ అభివృద్ధికి ఎక్కువ కృషి చేశారు. అందులో పాకాల చెరువు గణపతి దేవుడు, రామప్ప చెరువు రేచర్ల రుద్రుడు, హనుమకొండ చెరువు గంగాధరుడు. 1 2 3 4 మనకు 19 దానికి answer B. Question number 20, Reddy రాజులలో గొప్పవాడు ఎవరు? చూడండి, రెడ్డి రాజులు ఉన్నారు. రెడ్డి రాజులు పరిపాలించిన వాళ్ళలో గొప్పవాడు ఎవరంటే అనవేమారెడ్డి. ఈయనకు వసంతరాయుడు అనే బిరుదు కూడా ఉంది. అదేవిధంగా రాజశ్రీ రమణి స్వయం పరపతి, రాజశ్రీ రమణి స్వయం పరపతి. ఈయన తన చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న రాజ్యాలన్నింటినీ కూడా ఆక్రమించడం జరిగింది. ఆక్రమించి విజయాలు సాధించడం వల్ల రాజశ్రీ రమణి స్వయం పరపతి అనే బిరుదు, దివిదుర్గాని బల, దివిదుర్గాని బల మరియు వసంతోత్సవాలు జరిపినందుకు వసంతరాయ అనే బిరుదులను అనవేమారెడ్డి పొందడం జరిగింది. రెడ్డి రాజులు గొప్పవాడు అనవేమారెడ్డి. 20 దానికి ఆన్సర్ ఏ. తర్వాత హరవిలాసము గ్రంథమును శ్రీనాథుడు ఎవరికి అంకితం ఇచ్చాడు? చూడండి, హరవిలాసం రచించింది శ్రీనాథుడు. శ్రీనాథుడు ఎవరి ఆస్థానంలో కవి? పెద్దకోమటి వేమారెడ్డి ఆస్థానంలో కవి. అయితే రెండవ దేవరాయలు దగ్గరికి వెళ్ళి ఆయన ఆస్థానంలో కవిని ఓడించి కవి సార్వభౌమ అనే బిరుదు పొంది రెండవ దేవరాయల చేత కనకాభిషేకం పొందినటువంటి వ్యక్తి కూడా శ్రీనాథుడు. శ్రీనాథుడు హరవిలాసం గ్రంథం రచించి తన బాల్యకాలం నాటి మిత్రుడు అవచి తిప్పయ్య శెట్టికి అంకితం ఇచ్చాడు. ఆయన ప్రోలయ వేమారెడ్డికి కానీ, కాట వేమారెడ్డికి కానీ, కుమారగిరి రెడ్డికి కానీ అంకితం ఇవ్వలేదు. తన స్నేహితుడికి అంకితం ఇచ్చాడు. ఆయన స్నేహితుడి పేరు అవచి తిప్పయ్య శెట్టి. 21 దానికి answer C. Question number 22, మనకి వసంత రాజీయము అనే గ్రంథం రచించింది ఎవరు? వసంత రాజీయము అనేది నాట్యశాస్త్ర గ్రంథము. ఆ గ్రంథము సంస్కృతంలో రచించింది కుమారగిరి రెడ్డి. సంస్కృతంలో రచించారు.
నాట్యశాస్త్ర గ్రంథం వసంత రాజీయం. క్వశ్చన్ నెంబర్ 23, విజయనగర రాజ్యము రచనల గురించి ఇచ్చారు. మధుర విజయం మనకు గంగాదేవి రచించింది. సాలువాభ్యుదయం రాజనాథ డిండిముడు. వరదాంబికా పరిణయం శ్రీకృష్ణదేవరాయల కుమార్తె తిరుమలాంబ. రఘునాథాభ్యుదయం రామభద్రాంబ. మనకు ఆప్షన్ బి, 23 దానికి బి. క్వశ్చన్ నెంబర్ 24, ఈ కింది వారిలో తులువ వంశానికి చెందిన వారిని సరైన వరుస క్రమంలో అమర్చండి. మనకు విజయనగర సామ్రాజ్యము, సంగమ వంశం, సాలువ వంశం, తులువ వంశం, ఆరవీటి వంశం. అందులో తులువ వంశం సంబంధించి మొదటిగా వీరనరసింహరాయలు ఉంటారు. వీరనరసింహరాయలు గారి తర్వాత తులువ వంశంలో గొప్పవాడు, ఎంటైర్ విజయనగర సామ్రాజ్యంలో గొప్పవాడు శ్రీకృష్ణదేవరాయలు. ఆ తర్వాత అచ్యుత దేవరాయలు, మొదటి వెంకటపతి రాయలు, సదాశివరాయలు. ఈ ఆర్డర్ కరెక్టే. 1 2 3 4 5, 1 2 3 4 5. 24కి ఏ. క్వశ్చన్ నెంబర్ 25, రాజు నాణ్యంపై చిహ్నం. హరిహర రాయలు మరియు బుక్కరాయలు అనుకోండి, హనుమంతుని బొమ్మలేశారు. శ్రీకృష్ణదేవరాయలు వెంకటేశ్వర బొమ్మ, శ్రీకృష్ణుని బొమ్మ. అచ్యుత దేవరాయలు గరుడ బొమ్మ, తిరుమల రాయలు వరాహ బొమ్మ వారి యొక్క నాణెల మీద వేయడం జరిగింది. మనకు 25కు ఆన్సర్ ఏ. ఇవి మనకు మన మోడల్ పేపర్స్లో ఉన్నటువంటి 6వ మోడల్ పేపర్లో ఉన్న మొదటి 25 ప్రశ్నలు. నెక్స్ట్ వీడియోలో 26 నుంచి 50 వరకు ప్రశ్నలు, ఆ తర్వాత 51 నుంచి 75. ఇవి ఫస్ట్ 75 బిట్స్ ఏబిసికి సంబంధించినవి. ఈ మోడల్ పేపర్స్ ఎవరైనా కావాలి అని అనుకుంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని 9100140284 ఈ నెంబర్కి పంపిస్తే ఈ బుక్స్ అనేవి మీ వద్దకు పంపించడం జరుగుతుంది. Thank you very much.